ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మద్యం మీద మాకు పాలసీలు ఉన్నాయన్నాడు. అనేక దశల వారీగా మేము మద్యాన్ని మాఫీ చేస్తామని, ఇంకా 4 నెలల్లో దశల వారీగా మాఫీ చేస్తానంటున్నాడు. అక్కడ దశ దిశ ఏం లేదు నాయన, ఉన్నదల్లా ఒక్కటే. పాలసీలు కూడా ఏం లేవు, ఉన్నదంతా స్కామే అక్కడ. అసలు మద్యపాన నిషేధం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త అర్థం చెప్పాడు. మద్యపాన నిషేధం అంటే పాత బ్రాండ్లని రద్దు చేసి మన కొత్త బ్రాండ్లు ప్రవేశపెట్టడం అని చెప్పేసి ఆయన అర్థం చెప్పాడు దానికి. ఎప్పుడు తల్లిదండ్రులు అంటారు చదువుకోకపోతే చెడిపోతావు, గాలి తిరిగితే చెడిపోతావు అంటారు. చదువుకోకపోయినా గాలికి తిరిగినా కూడా బాగుపడవచ్చు అనేది కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి మనం నేర్చుకోవాలని చెప్పేసి స్పష్టంగా ఈరోజు అర్థమైంది. అసలు మద్యం మీద ఇన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం తీసుకురావచ్చు, ప్రభుత్వ తరహాలో మద్యం దుకాణాలు నడుపుతూ వేల కోట్ల రూపాయల్ని దొడ్డిదారులో డబ్బులు మళ్లించుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అమలు చేస్తున్న విధానం చూస్తే ప్రజలందరూ కూడా అర్థమైద్ది. ఈరోజు రాష్ట్రంలో మద్యపాన నిషేధం అన్నాడు ఆయన. మద్యపాన నిషేధం అని ఏది Mansion House, Royal Stag, Teachers 50 ఇలాంటి బ్రాండ్లు అన్నీ రద్దు చేసి పడదంగి Boom Boom, British Empire, Special Status, Siddham, Railway Zone, మీ ఇష్టం. మీకు నైట్కి ఏ బ్రాండ్ నేములు గుర్తొస్తే హార్స్ 999 ఇలాంటి బ్రాండ్స్ అన్నీ కూడా తీసుకొచ్చాడు. మద్యపాన నిషేధం అంటే ఎవడియో బ్రాండ్లు రద్దు చేసి మన బ్రాండ్లు పెట్టడం అన్నా. ఈరోజు భారతదేశంలోనే మద్యం ద్వారా దుష్ప్రభావాలు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మద్యం ద్వారా అత్యధికంగా ప్రాణాలు కోల్పోతున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మద్యం నాణ్యత ప్రమాణాలలో ప్రమాణాలు లేనటువంటి మద్యం అమ్ముతున్న రాష్ట్రం, సరఫరా చేస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఈ మధ్య నేను ఢిల్లీ వెళ్ళానండి. ఢిల్లీ వెళ్తే అక్కడ ఢిల్లీలో నేను అక్కడ మందు షాప్కి వెళ్ళి ఎట్లాగో దిక్కుమాల బ్రాండ్లు అలవాటు కదా, తాగి తాగి అలవాటు కదా, మా వాళ్ళు అక్కడికి వెళ్ళి బూమ్ బూమ్ ఉందా అన్నాడు. లేదన్నాడు. బ్రిటిషియన్ ఎంపైర్ ఉన్నాడు, నహి అన్నాడు. హార్స్ 777 ఉందా అన్నాడు, నహి అన్నాడు. తర్వాత బ్రిటిషియన్ ఎంపైర్ ఉందా అని అంటే ఆ కాసే ఆయే అన్నాడు. అంటే మేము ఇంకొకసారి ఇంకొక బ్రాండ్ చెప్పాం, స్పెషల్ స్టేటస్ ఉందా అన్న, ఏ ఆంధ్రాసే ఆయే అన్నాడు. మన అన్న కీర్తి ఖ్యాతి ఆ విధంగా రాష్ట్రాలను దాటిపోయిందన్నమాట. మందు పేర్లు చెప్తే రాష్ట్రం ఏదో చెప్పే స్థాయికి తీసుకొచ్చాడు మన ఆంధ్రప్రదేశ్ గుర్తింపు. అంటే శబాష్ జగన్మోహన్ రెడ్డిని మనం అందరం కూడా మెచ్చుకోవాలి, గౌరవించాలి జగన్మోహన్ రెడ్డి మనం అందరం కూడా. ఇలాంటి అద్భుతమైనటువంటి పాలసీలతోటి, మందు పాలసీలతోటి రాష్ట్ర ఖజానా నింపుతున్నానని చెప్పి ఆయన భోషానం నింపుకున్నటువంటి వ్యక్తి. మద్యం మీద జగన్మోహన్ రెడ్డి అక్షరాల ఏటా 20,000 కోట్ల రూపాయలను దొడ్డిదారులు మళ్లిస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మద్యం మీద ఇన్ని వేల కోట్ల రూపాయలను సంపాదించవచ్చు అని భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాలా. దిక్కుమాలిన అందరూ IT వైపు పరిగెడితే మన జగన్మోహన్ రెడ్డి ఒక్కడే క్వార్టర్ బాటిల్ వైపు పరిగెత్తి ఆయన ఆర్థిక వ్యవస్థని చేంజ్ చేశాడు.